నటి Nainisha Roy బ్రహ్మముడి సీరియల్లో అప్పు క్యారెక్టర్తో అందరినీ కూడా ఫిదా చేస్తుంది తన చక్కని యాక్టింగ్తో. మొదటి సీరియల్తోనే ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది నైనిషా. మొదట్లో టామ్ బాయ్లా, రౌడీ బేబీలా కనిపించిన అప్పు క్యారెక్టర్ ఇప్పుడు పోలీస్ ఆఫీసర్గా అదరగొట్టేస్తూ ఉంది. తనకి స్క్రీన్ స్పేస్ కూడా బాగా వస్తుంది పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ తర్వాత. నైనిషా ఈ సీరియల్తో పాటుగా చామంతి సీరియల్ అలాగే వెబ్ సిరీస్లో కూడా యాక్ట్ చేస్తుంది. కొన్ని షోస్లో కూడా కనిపిస్తుంది. నైనిషా ఇండస్ట్రీకి రావడానికి ఫ్యామిలీ సపోర్ట్ అస్సలు లేదని, ఇంటి నుంచి బయటకు వచ్చేసి ఆఫర్స్ కోసం వెతుక్కొని సక్సెస్ అయ్యాను అంటూ కొన్ని ఇంటర్వ్యూస్లో తెలియజేసింది. అలాగే తను ఓ నటుడితో ప్రేమలో ఉన్నట్లుగా త్వరలోనే ఆ విషయాన్ని తెలుపుతాను అంటూ కూడా తెలియజేసింది. ప్రస్తుతం నైనిషా ఆ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. తన కాబోయే భర్తని అందరికీ పరిచయం చేసింది. ఇతను కూడా మనందరికీ సుపరిచితమే. పేరు ఆశీష్ చక్రవర్తి. ఇతను ఓ సీరియల్ హీరో. జీ తెలుగులో ప్రసారమవుతున్న చామంతి సీరియల్లో ప్రేమ్ క్యారెక్టర్లో నటిస్తూ ఉన్నాడు. తెలుగుతో పాటుగా తమిళ్లో కూడా ఆశీష్ సీరియల్స్లో యాక్ట్ చేస్తూ ఉన్నాడు. అలాగే ఆశీష్ ఇండస్ట్రీకి రాకముందు ఓ body builder. Mister Madras two thousand eighteen, Mister India Chennai రెండు వేల పదిహేడు ఇలా ఎన్నో టైటిల్స్ని కూడా గెలిచాడు. జీ తెలుగులోని టెలికాస్ట్ అయిన సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్లో కూడా టైటిల్ విజేతగా ఉన్నాడు. ఆశీష్తో ఎంగేజ్మెంట్ జరిగినట్లుగా కొన్ని ఫొటోస్తో I'm engaged, మొత్తానికి మేం సాధించాము, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత ఈ రోజు మాకు వచ్చింది అంటూ, అన్ని స్ట్రగుల్స్లో కూడా నాకు సపోర్ట్ సిస్టమ్గా ఉన్నందుకు thank you Ashish అంటూ కాబోయే భర్తకి thank you కూడా తెలియచేసింది. ఈ వీడియోలో ఆశీష్ నైనికాల ఎంగేజ్మెంట్ ఫొటోస్ని చూసేయండి. జంట చాలా చూడముచ్చటగా ఉంది అంటూ చామంతి బ్రహ్మముడి సీరియల్ ఫ్యాన్స్ అంతా కామెంట్స్ చేస్తూ కంగ్రాట్స్ చెప్పేస్తున్నారు.